S K M L Chess Academy స్వాగతం. మనం క్రితం వీడియోలో ఫోర్ నైట్స్ గేమ్ని లోని రూబిన్స్టీన్ గ్యాంబిట్ లైన్ వేరియేషన్ని చూసాము. అయితే బ్లాక్ అసలు ఫోర్ నైట్స్ వేరియేషన్లోకి, ఫోర్ నైట్స్ గేమ్లోకి ఎంటర్ అవ్వకుండా చేసే ప్రయత్నమే ఇది త్రీ నైట్స్ గేమ్. ఇది ఇందులో మూవ్ ఆర్డర్స్ ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. వైట్ ఈ ఫోర్తో స్టార్ట్ చేస్తుంది, ఈ ఫైవ్, ఇక్కడ నైట్ ఎఫ్ త్రీ. ఈ నైట్ ఎఫ్ త్రీకి బదులుగా బ్లాక్ నైట్ ఎఫ్ సిక్స్ అయినా ఆడచ్చు, లేకపోతే నైట్ సి సిక్స్ అయినా ఆడచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒకటే ఆడుతుంది, రెండు నైట్స్ని కూడా డెవలప్ చేయదు. అందువల్లే ఇది త్రీ నైట్స్ గేమ్ అయింది. ఒకసారి ఈ ఇటువైపు క్వీన్ సైడ్ నైట్ని డెవలప్ చేస్తే వైట్ మాత్రం తన రెండు నైట్స్ని డెవలప్ చేస్తుంది. ఇక్కడ బ్లాక్ తన గేమ్ను మార్చి బిషప్ బీ ఫోర్ ఆడుతుంది. అయితే ఇందులో ఈ black dark square bishop expose అయింది కాబట్టి ఇక్కడ నైట్ డి ఫైవ్ వచ్చి దీని ఐడియా ఏంటంటే తర్వాత సి త్రీ డి ఫోర్ వేసి సెంటర్లో ఆధిపత్యం చెందాలని ఈ వైట్ ప్రయత్నిస్తుంది. అయితే దీనికి ఇమీడియట్గా నైట్ ఎఫ్ సిక్స్ ఆడి the pan attack చేయడం ద్వారా ఈ ప్లాను బెడిసి కొడుతుంది. ఇది అలాగా చూద్దాం. Knight F six, after normal continuation bishop G four C four ఆడింది అనుకోండి, అప్పుడు క్యాజిలింగ్ చేసేస్తుంది. అప్పుడు సిక్స్ సి త్రీ ఆడుతుంది. ఇక్కడ బిషప్ ఇక్కడ నుంచి బిషప్ ఈ సెవెన్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ స్ట్రాంగ్ బిల్డప్ చేసుకోవడానికి టైం లేదు. ఇప్పుడు ఇక్కడ డి ఫోర్ ఆడడానికి టైం లేదు, ఎందువల్లంటే నైట్ ఇంటూ ఈ ఫోర్ కొట్టేస్తుంది కాబట్టి. అందుకని ఈ నైట్ని కొట్టేసి knight into F six check పడుతుంది, బిషప్ ఇంటూ ఎఫ్ సిక్స్ వస్తుంది, అప్పుడు డి ఫోర్ ఆడుతుంది. అయితే డి ఫోర్ ఆడడం వల్ల E into D four, C into D four, rook E ఎయిట్కి వచ్చేస్తుంది. ఇక్కడ మనం ముందుకు పుష్ చేసిన ఈ పాను డి సిక్స్ ఆడుతుంది. ఈ బిషప్ను క్యాప్చర్ చేయలేము, ఎందువల్ల అంటే మన రాజు తెరిచి రాజు అంటారు దీన్ని, అలా అవుతుంది కాబట్టి దీన్ని మనం ఇలాగా దీన్ని క్యాప్చర్ చేయలేము.
దీనికి బ్లాక్కి ఎక్సలెంట్ పొజిషన్ వచ్చేసింది. తన రుక్ని సెంటర్లో పెట్టేసుకుంది. ఈ తర్వాత ఈ బిషప్ని ఎలాగా పక్కకు పెడుతుంది, లేకపోతే ఈ పాన్ తోటి ఈ పాన్ క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తుంది. ఈ పాన్తో ఈ పాన్ క్యాప్చర్ చేస్తే ఈ బిషప్తో క్యాప్చర్ చేయొచ్చు. And so one pawn against two pawns వైట్కి బ్లాక్కి అడ్వాంటేజ్గా ఉంటుంది. నైట్తో కొట్టినా కూడా రుక్ ఉంది, బిషప్ ఉంది. అలాగే ఈ క్వీన్ కూడా ఎక్స్చేంజ్ చేయడంతో వైట్ సైడ్కి ఇబ్బంది అవుతుంది క్యాజలింగ్ చేయడానికి. ఇవన్నీ గమనించగలరు. అయితే ఇక్కడ అందుకనే ఎయిత్ మూవ్లో డి ఫోర్కి బదులుగా అంటే చూద్దాం మళ్ళీ మొదటి నుంచి E four E five knight F three knight C six bishop knight C three bishop B four knight D five. ఇక్కడ సెంటర్ని అటాక్ చేస్తుంది, సెంటర్ పాన్ని విత్ నైట్ ఎఫ్ సిక్స్. ఇక్కడ bishop C four normal game ఆడుతుంది, క్యాజలింగ్ చేసేసుకుంటుంది. సి త్రీ ఆడుతుంది, బిషప్ ఈ సెవెన్కి వెళ్ళిపోతుంది, knight into F six bishop into F six. ఇక్కడ డి ఫోర్ ఆడింది కాబట్టి ఇక్కడ ఈ డి ఫోర్ ఆడకుండా డి త్రీ ఇక్కడ ఆడాలి. డి ఫోర్ అన్నది మూవ్, డి ఫోర్ అనే మూవ్ ప్రశ్నార్థకంగా ఉంది, అంటే ప్రశ్న గుర్తు కానీ వేస్తే ఇక్కడ ఈ డి ఫోర్ అన్నది ఇన్ఫీరియర్ మూవ్ అని అర్థం అనమాట. ఇప్పుడు డి త్రీ ఆడి డి త్రీకి బదులు తర్వాత డి సిక్స్, డి సిక్స్ తర్వాత క్యాజలింగ్ చేసుకుంటుంది, తర్వాత బిషప్ ఈ సిక్స్ ఆడుతుంది. బ్లాక్కి ఈక్వలైజింగ్ గేమ్ వచ్చేసింది. అయితే ఈ త్రీ నైట్స్ గేమ్లో మరి వైట్కి ప్రామిసింగ్ లైన్ లేదా అని ప్రశ్నించుకుంటే ఒక లైన్ ట్రై చేయొచ్చు. అదేంటంటే E four E five knight F three knight C six ఆడిన తర్వాత నైట్ సి త్రీ ఆడతారు, బిషప్ బీ ఫోర్ ఆడతారు. ఇక్కడ ఒక ప్రామిసింగ్ లైన్ ఏంటంటే bishop B five four bishop B five ఆడచ్చు. ఎందువల్లంటే దాని తర్వాత knight G knight G seven, ఇక్కడ నైట్ ఎఫ్ సిక్స్ కూడా ఆడచ్చు. ఇప్పుడు ఫైవ్ డి ఫోర్ ఆడేస్తుంది. ఇక్కడ E into D four knight into D four, ఇది వైట్కి కొంచెం అనుకూలంగా ఇచ్చే పొజిషను, అనుకూలంగా ఉండే పొజిషను. అలాగే బ్లాక్కి మూడు third move B bishop B four ఆడుతుంది. లేకపోతే ఇక్కడ ఫోర్ నైట్స్లోకి వెళ్ళాలంటే ఫోర్ నైట్స్లోకి వెళ్ళాలంటే నైట్ ఎఫ్ సిక్స్. ఈ రెండు మూవ్స్ కన్నా ఇంకే గేమ్ ఆడినా కూడా బ్లాక్కి క్రాంప్డ్ పొజిషన్ వచ్చేస్తుంది. అది ఫిలిడార్ డిఫెన్స్. ఫిలిడార్ డిఫెన్స్లో కూడా బ్లాక్కి క్రాంప్డ్ పొజిషన్ వస్తుంది. అది మనం నెక్స్ట్ చాప్టర్లో చూస్తాం. నెక్స్ట్ వీడియోలో ఫిలిడర్స్ గురించి మాట్లాడుకున్నప్పుడు మనకు తెలుస్తుంది. ఇప్పుడు మనం ఇంకొక వేరియేషన్ చూద్దాం. ఇందులో మనం ఇందాక ఏమనుకున్నాం, E four E five knight F three అన్నప్పుడు ఇక్కడ నైట్ సి సిక్స్ అయినా డెవలప్ చేయొచ్చు, నైట్ ఎఫ్ ఎఫ్ త్రీ అయినా ఎఫ్ సిక్స్ అయినా డెవలప్ చేయొచ్చు. మనం నైట్ సి సిక్స్ వేరియేషన్ చూసాం. ఇప్పుడు నైట్ ఎఫ్ త్రీ డెవలప్ చేసుకుంటే ఏమవుతుందో చూద్దాం. ఇక్కడ నైట్ ఎఫ్ త్రీ చేసినప్పుడు నైట్ సి త్రీ వస్తుంది. నైట్ సి త్రీ తర్వాత యాజ్ యూజువల్గా బిషప్ బీ ఫోర్ వస్తుంది. బిషప్ బీ ఫోర్ వస్తే ఇక్కడ బిషప్ సి ఫోర్, ఇక్కడ అలాగే బిషప్ బీ ఫోర్ కాకుండా నైట్ ఇంటూ ఈ ఫైవ్ కూడా కొట్టచ్చు. నైట్ ఇంటూ ఈ ఫైవ్ కొడితే క్యాజిలింగ్ చేసేసుకుంటుంది అక్కడ. అప్పుడు బిషప్ని ఈ టూకి డెవలప్ చేసుకుంటుంది. Rook E eight. So rook E eight అనగానే ఈ పాను తిరిగి ఇచ్చేయాల్సి వస్తుంది. ఇది ఒక లైను. అలాగే ఫోర్ బిషప్ సి ఫోర్ ఆడింది అనుకోండి. ఫోర్ బిషప్ సి ఫోర్ ఆడిన తర్వాత అంటే third move bishop B four ఆడితే తిను బిషప్ సి ఫోర్ ఆడితే ఇది E four E five knight F three. ఇక్కడ నైట్ సి సిక్స్ ఆడకుండా నైట్ ఎఫ్ సిక్స్ ఆడుతుంది. నైట్ ఎఫ్ సిక్స్ ఆడిన తర్వాత మనం నైట్ సి త్రీ ఆడతాము. నైట్ సి త్రీ ఆడిన తర్వాత బిషప్ బీ ఫోర్ ఆడుతుంది. బిషప్ బీ ఫోర్ ఆడిన తర్వాత మనం బిషప్ సి ఫోర్ ఆడితే సింపుల్గా క్యాజిలింగ్ చేసుకుంటుంది. ఇక్కడ డి త్రీ ఆడతాము, ఇక్కడ డి సిక్స్ ఆడేస్తుంది. ఇక్కడ డి సిక్స్ ఆడచ్చు, లేకపోతే కొన్ని వేరియేషన్లో సి త్రీ ఆడుతుంది. ఇప్పుడు సేమ్ ఇమిటేట్ చేస్తుంది అనమాట. సి త్రీ ఆడి సి సిక్స్ ఆడి తర్వాత తను డి సిక్స్ ఆడేస్తుంది, డి డి ఫైవ్ ఆడుతుంది. దానికి to secure a strong center. ఇక్కడ మనం క్యాజిలింగ్ చేస్తే డి ఫైవ్ ఆడేస్తుంది. బిషప్ వెనక్కి తగ్గాలి. బిషప్ బి త్రీ రాగానే బిషప్ జీ ఫోర్. ఇది బ్లాక్స్ గేమ్ సాటిస్ఫాక్టరీగా ఉంటుంది. సో ఇది త్రీ నైట్స్ గేమ్లో on the third move black తన అదనపు ఇంకొక నైట్ని డెవలప్ చేయకుండా ఏ మూవ్ ఆడినా కూడా దాన్ని త్రీ నైట్స్ గేమ్ కింద పరిగణిస్తారు. ఇందులో ఆల్మోస్ట్ ఈక్వల్ గేమ్ ట్రై చేస్తుంది బ్లాక్. సో రెండు వేరియేషన్లు కూడా మనం చూసుకున్నాం కదా. ఇది ఈనాటి వీడియోలోని త్రీ నైట్స్ గేమ్ యొక్క విశేషాలు. మనం మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఉంచుకోండి, కొత్త వీడియోలు మీ నోటిఫికేషన్కి వస్తాయి. నెక్స్ట్ వీడియో నుంచి మనం ఫిలిడార్స్ డిఫెన్స్, ఇక్కడ ఇవన్నీ మీరు చూడొచ్చు. త్రీ నైట్ గేమ్లో వేరియేషన్ పెద్దగా లేదు, చిన్నది. అలాగే ఫిలిడార్ డిఫెన్స్ అలాంటివి కూడా ఇప్పుడు కొంచెంగానే ఉంటాయి మళ్ళీ, అందువల్ల ఈ వీడియో నిడువు కూడా కొంచెం తక్కువగా ఉంటుంది, గమనించగలరు. సెలవు మరి, వచ్చే వీడియోలో ఫిలిడార్ డిఫెన్స్ గురించి తెలుసుకుందాం.